Hi my dear DSC aspirants, అందరు కూడా ఫైనల్ కీ గురించి వెయిట్ చేస్తున్నారండి. అందరి మైండ్లో కూడాను it's $1 million question. Final key ఎప్పుడు వస్తుంది, అసలు ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఎందుకు లేట్ అయింది, అలాగే ప్రాసెస్ ఆఫ్ పోస్టింగ్ అంతా ఎలా ఉంటుంది, మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి, అవి ఎక్కడ జరుగుతాయి, వాటి ప్రాతిపదిక ఏంటి, ఇవన్నింటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. It is on public demand అండి. మన స్టూడెంట్స్ రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను. అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మన హెల్ప్ డెస్క్ నుంచి తీసుకొని మరీ మీకు ఇస్తున్నాను. సో వీడియో చివరి దాకా చూడండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి మనం ముందుకెళ్దాము. ఇప్పుడు ఫైనల్ కీ ఎప్పుడు, అసలు ఫైనల్ కీ అంటే ఏమిటి? మనకి ఆల్రెడీ ఒక లిస్టులు ఇచ్చారు, మీ రెస్పాన్స్ షీట్స్ మీద అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే రైజ్ చేయమని, అవంతా మనం డిస్కస్ చేసాము. కానీ ఎప్పుడు కూడాను విదిన్ ఎ వీక్ ఫైనల్కి రావాలి. కానీ ఈసారి కూడా చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు ఏంటంటే 21st నుంచి 25th లోపల, అంటే 23rd వరకే ముందు ఎస్ఏ కానివ్వండి, లాంగ్వేజెస్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి ముందు కీ వస్తుంది, తర్వాత ఎస్జిటికి వస్తుంది, అయిపోవాల్సింది ఇప్పటికైనా. బట్ ఎందుకు లేట్ అయింది? సో ఈ విషయంలో మనకు ఇప్పటికీ మన మదిలో ఏంటంటే ఫైనల్కి ఎప్పుడు వస్తుంది అనేది నేను ఆ హెల్ప్ డెస్క్ ఫోన్ చేసి కనుక్కున్నానండి. మీరు ఆ వాయిస్ కూడా వినండి.
సార్.
మేడం చెప్పండి.
అదే ఏం లేదండి, ఇప్పుడు ఈ ఫైనల్కి ఎప్పుడు వస్తుంది అని మాకు ఒక $1 million question.
Million dollar director గారు చెప్పారు 25 తర్వాత ఎప్పుడైనా రావచ్చు అని.
Okay okay okay.
వాళ్ళే రిలీజ్ చేస్తారు. అంటే వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ ఫైనల్ అయ్యే లేదనేటువంటి ఆ టీం డిసైడ్ చేసి డైరెక్టర్ గారు చెప్తుంది.
అదండి మనకు వచ్చిన ఆన్సర్ ఫ్రమ్ హెల్ప్ డెస్క్ అండి. Now I think it might be very clear to you. Late కావడం వల్ల మనకు వచ్చిన నష్టమేం లేదు, బట్ అథెంటిక్గా ఉండడం కావాలి మనకి, అది ఇంపార్టెంట్. లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో వస్తుంది అని చెప్పారు ముందు, తర్వాత 21st 25th లోపల వస్తుంది. మొన్న ఈ మధ్య దిశ పేపర్లో ఇచ్చారు మనకు 25th వరకు ఫైనల్గా అన్ని కీజు వచ్చేస్తాయి అని ఇచ్చారు. అలాగే 1:1 రేషియోలో పిలుస్తారని కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ why it is taking more time అంటే యాక్చువల్గా కొన్ని అబ్జెక్షన్సే రేజ్ అవుతాయి. కానీ ఈసారి మట్టుకు ఎస్ఏ వాళ్ళు, లాంగ్వేజెస్ వాళ్ళు ఎవరైనా కానివ్వండి, 7 నుంచి 10 క్వశ్చన్స్ వరకు అబ్జెక్షన్స్ రేజ్ చేశారు. అదే ఎస్జిటీస్ అయితే మరీ ఎక్కువగా ఉన్నాయి నెంబర్స్. ఈవెన్ కొన్ని కొన్నిసార్లు 20 క్వశ్చన్స్ వరకు కూడా వాళ్ళు అబ్జెక్ట్ చేశారని విన్నాం మనం.
సో ఇలా ఎక్కువ చేయడం వలన వాటిని మళ్ళీ వెరిఫికేషన్ చేసి చేయడానికి కొంచెం టైం పడుతుంది. ప్రాబబ్లీ అది రీజన్ అయి ఉంటుంది. ఎవరైనా ఎంత కష్టపడి చేసినా మళ్ళీ మిస్టేక్స్ ఉండకూడదని థరోగా చేయడానికి వాళ్ళు ట్రై చేస్తుండొచ్చు. ప్లస్ ఇన్ని అబ్జెక్షన్స్ రేస్ చేశాం కదా, 20 మార్కులు కలుస్తాయి, 10 చేశాము 10 మార్కులు కలుస్తాయి, 5 చేశాయి 5 మార్కులు కలుస్తాయి అని అనుకోవచ్చా? అలా కాదండి. What is the basis ఈ నిజంగా మిస్టేక్ అని అనుకోవడానికి? First absolute mistakes only will be consider. Absolute mistakes అంటే ఏంటి? మనకు 1 2 3 4లో ఒకవేళ 3 కరెక్ట్ ఆన్సర్ అయితే 4 అని ఇచ్చారనుకోండి బై మిస్టేక్ కీలో, అలాంటి దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. If more than one option is correct అంటే వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్లో సపోజ్ ఒక్కొక్కసారి ఆన్సర్ ఆప్షన్స్ 3 and 1 రెండు కూడా కరెక్ట్ అవ్వచ్చు. అయితే వాళ్ళు ఇచ్చిన కీ ప్రకారము 3 ఒకటే కరెక్ట్ అని వచ్చిందనుకోండి, అలాంటప్పుడు మీరు 1 పెట్టినా కూడా దాన్ని కరెక్ట్ చేస్తారనమాట. సో ఇలాంటివి వచ్చినప్పుడు they will consider. And the last point here is update in text books is not done for particular content by any reason. ఒక్కొక్కసారి టెక్స్ట్ బుక్స్ అప్డేట్ కరెక్ట్గా కాకపోతే టైమ్లీ, అలాంటి దాన్ని వాళ్ళు మీకు చదివింది ఒకటి కరెక్ట్ ఆన్సరు నెట్లో కానీ ఎక్కడైనా టెక్స్ట్ బుక్స్లో వేరేగా ఉంటే అలాంటి దాన్ని కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే డిఎస్సికి ముఖ్యంగా ఆంధ్ర అకాడమీ, తెలుగు అకాడమీ వాళ్ళది కానివ్వండి, లేకపోతే టెక్స్ట్ బుక్స్ అక్కడ ఎస్సీఈఆర్టీ బేస్ చేసుకున్నది కానివ్వండి, ఏదైనా కూడాను government text books and academy బుక్స్ను మాత్రమే ప్రాతిపదికగా తీసుకుంటారు. కాబట్టి అందులో ఉన్నదే చేయాలి. కాబట్టి అప్డేట్లో ఏమైనా తేడా వస్తే బై ఎనీ మీన్స్ దాన్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సో ఇది మనము ఈ విధంగా వాళ్ళు ఫైనల్ కీలో వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అందులో కూడా ఫైనల్ కీ రిలీజ్ అయిన తర్వాత కూడా మనకేమైనా అబ్జెక్షన్స్ ఉంటే మళ్ళీ మనము దాన్ని రిప్రజెంట్ చేయొచ్చు. Okay, so after finalizing that final key normalization చేస్తారనమాట. నార్మలైజేషన్కి ఇప్పుడే నేను చెప్పాను, బేసిస్ ఏది తీసుకుంటారు, మనం క్వశ్చన్స్ ఈజీ డిఫికల్ట్ అనేదాన్ని వాళ్ళు కన్సిడర్ చేయరు. వాళ్ళ నామ్స్ ప్రకారము ఒక బేసిస్ ప్రకారం మాత్రమే కన్సిడర్ చేస్తారు. అది depending on the marks in each session. ఎక్కువ మందికి కనుక తక్కువ మార్క్స్ వస్తే దాన్ని డిఫికల్ట్ లెవెల్, ఎక్కువ మందికి కనుక ఎక్కువ మార్క్స్ వస్తే దాన్ని ఈజీ లెవెల్గా కన్సిడర్ చేస్తారు. సో తర్వాత ఏం చేస్తారంటే ఈ నార్మలైజేషన్ అయిన తర్వాత వాళ్ళ టోటల్ ర్యాంక్స్ అండి, ఎంతమంది రాస్తే అంతమందికి ర్యాంక్స్ ఇస్తూ వస్తారు. అక్కడ వరుసగా అనమాట ఒక సీరియల్ ఆర్డర్లో వస్తారు. ఏంటి ఎక్కడి నుంచి వస్తారు ర్యాంక్ 1 2 3 4 16,000 17,000 ఎంతమంది రాస్తే అంతమందికి ర్యాంక్స్ ఇస్తారు. ఇక్కడ మనం ఇంకొకటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకు టెట్లో ఒక క్వాలిఫైయింగ్ మార్క్ అనేది ఉంటుంది. ఇంత పర్సంటేజ్ జనరల్ వాళ్ళకైతే 90 రావాలని చెప్పేసి, తర్వాత వాళ్ళకు 60%, 50% రావాలని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ అలా లేదండి, వరుసగా ఇచ్చేస్తారు అందరికి కూడా ర్యాంక్స్. DSCలో అలాంటి రూల్ ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగాను ఫలానా పోస్ట్కి ఫలానా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి, యాజ్ పర్ that reservation అక్కడ పర్సన్స్ దొరక్కపోతే దాని కింది వాళ్ళకు కూడా రావచ్చు. అందుకే కట్ ఆఫ్ కూడా నేను చెప్పకూడదు అంటున్నాను. అవి ఏమైనా జరగచ్చు. ఓపెన్ కేటగిరీ, మనకి లోకల్ కేటగిరీ అని ఉంటుంది, ఎక్కడ ఎలా సెలెక్షన్ అవుతుంది ఆ ప్రాసెస్ అంతా కూడా చాలామంది అడిగారు. అందులో నేను ఇంతవరకు కొంత చెప్పాను, అది కూడా మరొక మంచి వీడియో మీ గురించి తీస్తున్నాను. ఈ రోజు నైట్ కానీ రేపు కానీ అది కూడా పోస్ట్ అవుతుందండి, తప్పకుండా చూడండి. సో ఫస్ట్ ఇది మనకు ఆ మెరిట్ లిస్ట్, అలా మెరిట్ లిస్ట్ ఆర్డర్లో వాళ్ళు చేస్తారనమాట. చేసిన తర్వాత ఆ మెరిట్ లిస్టులు ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ వైజ్ వెళ్ళాలి, ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క పోస్ట్ వైజ్. అలాంటి మెరిట్ లిస్టులను వాళ్ళు రఫ్లీ ఇన్ అ వీక్ టైం అనమాట మనకు సెలక్షన్ లిస్ట్ తయారవ్వాలి. ఈ మెరిట్ లిస్ట్ ప్రకారం ఎక్కడవుతుందంటే డిఈఓ ఆఫీసులకు పంపిస్తారు వాళ్ళు. ఈ మొత్తము ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి వేకెన్సీలు కానివ్వండి, రోస్టర్ లిస్ట్ కానివ్వండి, అవన్నీ కూడా డిఈఓ ఆఫీస్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి వాళ్ళు as per that vacancies, as per that roster వాళ్ళు ఫైనల్గా ఒక లిస్ట్ తయారు చేస్తారన్నమాట. ఫైనల్ లిస్ట్ ఏదైతే తయారు చేశారో దాన్నే మనము సెలక్షన్ లిస్ట్ అంటామండి. ఎప్పుడైతే ఈ మెరిట్ లిస్టుల నుంచి as per the roster and as per the category reservation, percentage of reservations ఎవరికి ఎలా ఉందో అలా ఓబీసీకే కానివ్వండి, ఎస్సీకే కానివ్వండి, ఎస్టీకే కానివ్వండి, ఈడబ్ల్యూఎస్సీ కానివ్వండి, వాటి హారిజాంటల్ రిజర్వేషన్ లేడీస్ది కానివ్వండి, స్పెషల్ కేటగిరీ వాళ్ళందరిది చేసిన తర్వాత వచ్చేటువంటి లిస్టును మనం ఏమంటామన్నమాట, సెలక్షన్ లిస్టులో అని అంటాం. ఈ సెలక్షన్ అయింది అంటే మనం ఇక్కడ ఇంకొకటి ముఖ్యంగా ఈసారి డిఎస్సికి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ దిశ పేపర్లో కూడా మనకి ఇచ్చారు, 1:1 రేషియోలో పిలుస్తారు అభ్యర్థులను సెలక్షన్ అయిన వాళ్ళని. అంటే ఏంటి, ఇంతకుముందు మనకు 2018లో ఎలా పిలిచారంటే 1:3లో పిలిచారు. అంటే ప్రతి ఒక్క పోస్టుకు ముగ్గురు అభ్యర్థులను పిలిచారు. ఎందుకంటే అప్పుడు ఈ ఆన్లైన్ ప్రాసెస్లో వాళ్ళు అడగలేదు ప్రయారిటీ ఏ ఏ పోస్టులు అంటే ఒకరు ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనకు అభ్యర్థి ఒకరైతే అప్లికేషన్స్ చాలా వచ్చాయని చెప్పారు. దాదాపుగా 3.5 లక్షల అభ్యర్థులు ఉంటే 5.5 లక్షల అప్లికేషన్స్ వచ్చాయన్నారు. అంటే ఒక పర్సన్ ఎస్ఏకి అప్లై చేయొచ్చు, టీజీటీకి అప్లై చేయొచ్చు, ఎస్జిటికి కూడా అప్లై చేయొచ్చు, అలా కాకుండా పీజీటీకి కూడా అప్లై చేయొచ్చు as per their qualifications. So దాన్ని బట్టి అప్పుడు వాళ్ళు ఏ పోస్ట్ను సెలెక్ట్ చేసుకుంటారు మీరు మెరిట్లో అనేది అప్పుడు ఆన్లైన్లో తీసుకోలేదు కాబట్టి 1:3లో పిలిచారు. కానీ ఈసారి ఆ ఆప్షన్ అనేది మనకు ఆన్లైన్లోనే సబ్మిట్ చేసాం. మీరు ఇలా మీకు ఎక్కడైతే సెలెక్ట్ అవుతుందో ఫస్ట్ ప్రయారిటీ ఏంటి యాజ్ పర్ their eligibility, పీజీటీనా, టీజీటీనా, ఎస్జిటీనా ఎస్ఏనా అనే విషయము వాళ్ళకి అది క్లియర్గా తెలుసుకొని దాని ప్రకారం ఇచ్చారు కాబట్టి వీళ్ళు అదే పదిగా వాళ్ళు సెలక్షన్ చేస్తారనమాట. సో అందుకనే వాళ్ళు ఎన్ని పోస్టులు ఉంటాయో అంతమంది అభ్యర్థులను మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారు. దాన్నే మనం 1:1 రేషియో అని అంటాం. సో ఇలా సెలక్షన్ లిస్టులను వాళ్ళు తయారు చేస్తారనమాట. ఈ సెలక్షన్ లిస్టులను అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ సెలక్షన్ లిస్టు తయారు చేశారు అంటేనండి అందులో టెట్ పర్సంటేజ్ కూడా తీసుకుంటారు. మనకు మెరిట్ లిస్టులలో కూడా DSC marks along with TET రెండు కూడా మెరిట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు తీసుకుంటారు. అదే మెరిట్ లిస్ట్ను ఇప్పుడు సెలక్షన్ చేసేటప్పుడు కూడా ఆల్రెడీ టెట్ మార్క్స్ మనం ఎంటర్ చేసాం ఆన్లైన్లో. సో అవి తీసుకొని మనకి ఇక్కడ వాళ్ళు ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ అన్నప్పుడు మాన్యువల్గా కానీ ఆన్లైన్లో కానీ, ఈసారి మీకు ఆన్లైన్లో అప్పుడు టైం లేకుండా కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వాళ్ళు ఎక్స్క్యూజ్ చేశారు. సో ఇప్పుడు రెండు ఛాన్సెస్ ఉన్నాయండి ఇక్కడ. ముందుగా వాళ్ళు ఈ సెలక్షన్ లిస్టులు అయిన తర్వాత డైరెక్ట్గా మిమ్మల్ని మాన్యువల్ వెరిఫికేషన్కైనా పిలవచ్చు డిఈఓ ఆఫీస్కి, లేదా ఆన్లైన్లో వాళ్ళు సబ్మిట్ చేయమని అడగచ్చు. ఆన్లైన్లో సబ్మిట్ చేశాక వాళ్ళు వెరిఫై చేసుకొని మళ్ళీ మిమ్మల్ని ఆఫ్లైన్లో పిలవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ పిలిచిన తర్వాత మీకు ఈ సెలక్షన్ లిస్టులు చేసిన తర్వాత దాన్ని మళ్ళీ వాళ్ళు అప్రూవల్కి పంపిస్తారు. ఎవరికండి? డైరెక్టర్ గారికి. డైరెక్టర్కి పంపించి వాళ్ళు మళ్ళీ రీచెక్ చేసి కన్సర్న్డ్ మినిస్ట్రీకి దగ్గర నుంచి శాంక్షన్ చేయించుకొని అథరైజ్డ్ లిస్టులను మళ్ళీ డిఈఓ ఆఫీసులకు పంపిస్తారు. వాళ్ళు ఎక్కడికి పంపిస్తారండి? డిఈఓ ఆఫీసులకు పంపిస్తారు. ఈ డిఈఓ ఆఫీస్లో ఈ కంప్లీట్ సెలక్షన్ అయిన లిస్టులను తీసుకొని వాళ్ళు they will start counselling process. ఇక్కడ ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు మనకు ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు మొత్తము మెరిట్ లిస్ట్ వచ్చేస్తే, మెరిట్ లిస్ట్ తర్వాత మనకి ఒక 1 వీక్ ప్రాసెస్ సెలక్షన్ లిస్ట్ కూడా ఉంటుంది. లగ్భగ్ మనకు అందాజుగా ఆగస్టు ఫస్ట్ వీక్లో కనుక సెలక్షన్ డేట్స్ చెప్పనండి ఇక్కడ, ఎందుకంటే అది అటు ఇటుగా కూడా అవ్వచ్చు. ఆగస్టు ఫస్ట్ వీక్లో కనుక సెలక్షన్ లిస్టు వస్తే దాన్ని వాళ్ళు ఈ ప్రాసెసింగ్ అంతా చేసి అప్రూవల్ చేసి మళ్ళీ ఇది అయ్యే వరకు దగ్గర దగ్గరగా ఆగస్టు సెకండ్ వీక్ కూడా అవ్వచ్చండి. It may go up to August second week or 13th 12th, అంటే 15th ఆగస్టుకు ముందుగానే జరిగిపోతుంది. అప్పుడు అది సెలక్షన్ అయినాక వాళ్ళని ఏం చేస్తారంటే మళ్ళీ డిఈఓ ఆఫీస్కు లిస్టులను పంపిస్తారు. ఈ డిఈఓ ఆఫీసులకు ఈ టీచర్ని ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళను కౌన్సిలింగ్ పిలుస్తారనమాట. ఇక్కడ కౌన్సిలింగ్ అంటే ఏంటి, మళ్ళీ ఏమీ తేడాలు ఉండవు, ఆల్రెడీ సెలక్షన్ అయిపోయింది. సో వాళ్ళకు చాయిస్ ఆఫ్ పోస్టింగ్ ఎలా ఇస్తారు? ఈ చాయిస్ ఆఫ్ పోస్టింగ్ అంటే ఆ జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీలను బట్టి ఆల్రెడీ సెలక్షన్ లిస్ట్ తయారైంది కాబట్టి మెరిట్ ప్రకారము పిలుస్తారు వాళ్ళు. అంటే ఫలానా ప్లేస్ నాకు కావాలంటే ఎవరికైతే ఎక్కువ మెరిట్ ఉంటుందో వాళ్ళకు ఆ ప్లేస్ను ఇస్తారు ఫస్ట్, తర్వాత వచ్చిన వాళ్ళకు తర్వాత మెరిట్, అలా అన్నమాట. అక్కడ మీరు దానికి ఏమీ మళ్ళీ అబ్జెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఫైన్. ఇలా సెలెక్ట్ అయినటువంటి టీచర్ అభ్యర్థులను ట్రైనింగ్ పీరియడ్ అని పెట్టి, మళ్ళీ దీన్ని పెట్టి, అలా పెట్టి, ఇలా పెట్టి, అలా ఏమీ ఉండవండి. ప్రొబేషన్ పీరియడ్ అనేది they are directly selected as government teachers. Bindaas హ్యాపీగా తీసుకొని, అది కూడా 20వ తారీఖు ఆగస్ట్ లోపల ఈ సెలక్షన్ లిస్టులు అయిపోతాయి, పోస్టింగ్ కూడా జరిగిపోతుందని మనకు మన ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఒక మీటింగ్లో చెప్పారు. అది ఏం చెప్పారో మీరు కూడా వినండి.
యువతకు ఉద్యోగాలు ఇస్తాను, పిల్లల్ని బాగా చదివిస్తానని చెప్పి మెగా డిఎస్సికి శ్రీకారం చుడతాను, మొదటి సంతకం పెడతానని పెట్టి రేపు ఆగస్టు 20 లోపల ప్రతి ఒక్క స్కూల్లో 16,500 మంది టీచర్లు పంపించే బాధ్యత నాది.
నా ప్రకారం చేశాను అని చెప్పారు. 16,500 కాదండి, అది బై ఫ్లో వచ్చి ఉంటుంది. 16,347 పోస్టులు మాత్రం తప్పకుండా ఫిలప్ చేస్తాము, అది కూడా ఆగస్టు 20వ తారీఖు లోపల అన్నారు. సో తప్పకుండా సెప్టెంబర్ 5న మేము స్కూల్స్లో మీరు టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటారు. మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఆయన అనుకున్నట్టుగానే ఫస్ట్ మెగా డిఎస్సికి సిగ్నేచర్ చేశారు. అలాగే మెగా డిఎస్సిని ఎన్నో అవాంతరాలు వచ్చినా కూడా చక్కగా కండక్ట్ చేశారు. స్టిల్ వస్తూనే ఉన్నాయి. వాటన్నిటిని సాల్వ్ చేసి తప్పకుండా రిజల్ట్ అనుకున్న టైంకి ఇద్దామనుకున్నారు. అది కూడా నేను ముందుగానే ఇప్పుడు చెప్పినటువంటి టైం ప్రకారము మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. మీరు జాయిన్ అయిపోయి సెప్టెంబర్ 5th teachers day రోజు హ్యాపీగా మీ మీ పోస్టింగ్స్లో ఎక్కడైతే ఇచ్చారో అక్కడ ఉండి you will celebrate Teachers Day in you no bounds. హ్యాపీగా మీరు టీచర్స్ డే సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇది మనకండి ప్రాసెస్. సెలక్షన్ లిస్ట్ అంటే ఏంటి, మెరిట్ లిస్ట్ అంటే ఏంటి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ చేయండి, ఇష్టమైతే షేర్ చేయడం మాత్రము అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటి లైక్స్ షేర్స్తోనే ఈ మంచి కంటెంట్ అనేది నలుగురికి చేరుతుంది. మీరు అడిగిన ప్రకారము మళ్ళీ లోకలా నాన్ లోకలా ఫస్ట్ ఎవరికి ఇస్తారు అనేది అడిగారు. ఆ వీడియో కూడా ఆన్ the way ఉందండి. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కే మన ఛానల్ను. I wish you all the best. Thank you so much.